Hello my dear friends, Kumusta? How are you? నేను మీ నాగూర్ని, కడప అబ్బాయి, ఆఫ్రికా దేశంలో. ఏదో అలా ఇంట్రెస్ట్ వచ్చి యూట్యూబ్లో ఒక ఛానల్ ఓపెన్ చేసినాను. అలా ఏదో ఒక ఇంట్రెస్ట్ దొబ్బి నేను ఎక్కడ పని చేస్తాను, ఏం చేస్తాను అనేది చూపించాలని ఏదో ఒక ఇంట్రెస్ట్తో ఒక వీడియో తీశాను. ఆ వీడియో మీరందరూ చూసి లైక్ చేయండి. ఆఫ్రికా ఖండంలో నేను ఉన్నటువంటి దేశం పేరు మొజాంబిక్. ఈ మొజాంబిక్ అనే కంట్రీలో పోర్చుగీస్ అనే లాంగ్వేజ్ మాట్లాడతారు. ఒక్కొక్కరు నేను మీకు అందరికి కూడా నేర్పిస్తాను రాను రాను. ముందుగా మీకు అందరికీ బొందియా. బొందియా మీన్స్ గుడ్ మార్నింగ్. ఆఫ్రికాలో చాలా చాలా పేద దేశాలు ఉంటాయి. డబ్బులకి తిండికి కూడా ఇబ్బంది పడేటువంటి చాలా చిన్న దేశాలు ఉంటాయి. నేను ఈ షాప్లో 2019 నుంచి పనిచేస్తున్నాను. ఇక్కడ జనాలు ఏదో ఒక చిన్న చిన్న పనులు చేసుకొని వస్తున్న చిన్న చిన్న ఇన్కమ్తోనే తిండి తింటూ గడుపుతూ ఉంటారు. ఈ దేశంలో మన ఇండియా లాగా ఫ్రీగా బయట తిరగడానికి, బయట ఉండడానికి అలా ఏమీ కానీ ఉండదండి. చాలా రిస్క్తో కూడినటువంటి దేశాలు ఇవి ఆఫ్రికాలో. ఏదో అలా కొద్దిగా ఇంట్రెస్ట్ వచ్చి యూట్యూబ్లో ఒక ఛానల్ పెట్టాను. నా ఛానల్ మీరందరూ కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే మీకు ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నేను ఉన్నటువంటి దేశంలో రాబోయే వీడియోస్లో మీకు అన్నీ కూడా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూపిస్తాను. నన్ను మీరు ఇక్కడ ఏం మాట్లాడతారు, ఎలా మాట్లాడతారు, ఇక్కడ ఏం కరెన్సీ ఉంది, ఇక్కడ జనాలు ఎలా ఉంటారు, ఇవన్నీ కూడా నేను రాబోయే వీడియోస్లో మీకు చూపించాలని ఏదో చిన్న ఇంట్రెస్ట్ వచ్చి ఛానల్ ఓపెన్ చేస్తున్నాను. సో ఏం చేస్తారంటే నా ఛానల్ని, నా వీడియోస్ని లైక్ చేసి షేర్ చేయండి. ఇదే నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you very much.